శ్రీనివాస్ గారు, బీజేపీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కోరుతూ వస్తోంది. అయితే కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ను నియమించింది. మరి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అవసరము అని బీజేపీ డిమాండ్ చేస్తోంది? అండ్ ఆ డిమాండ్ అలా ఉండగానే వచ్చినటువంటి రిపోర్ట్స్ చూస్తూ కూడా ఎందుకు బీజేపీ మౌనంగా ఉంటోంది? ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత బీజేపీ ఎందుకు మౌనం దాల్చింది?
సో అందరికి నమస్కారం అండి. రోజా గారు, ఇప్పుడు బాలు ఆ యొక్క ఎంక్వైరీ కమిషన్ కోర్టులో ఉన్నది కదా, ఎన్డిఎస్ఏ వచ్చింది, ఆ టీం యొక్క రిపోర్ట్ ఇచ్చింది. ఫీజిబిలిటీ లేకుండా కూడా అక్కడ లోటుపాట్లు అవన్నీ కూడా జరిగినట్టుగా ఐడెంటిఫై చేసినారు. ఇప్పుడు ఈ ఘోష్ గారి కమిషన్ ముందర టెక్నికాలిటీస్ మీద నిర్ణయాలు తీసుకున్న దాని మీద తుమ్మినేని కాకుండా కాళేశ్వరం ఎట్లా ఫీజిబిలిటీ అయితే ఈ కాళేశ్వరం ఏ రకంగా టెక్నికల్ సపోర్ట్ తో బాగా జరిగింది అన్న విషయం మీద, జరిగిందా జరగదు దాని మీద ఎంక్వైరీ నడుస్తా ఉంది.
ఎస్.
ఫస్ట్ అయితే తుమ్మినేని కాకుండా నిర్ణయం తీసుకొని ఇక్కడ కాళేశ్వరం చేయడం అది sole responsibility of the CM. దానికి కిమ్మనకుండా అధికారులు టెక్నికల్ గా ఇంజనీర్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను నోరు మూసుకొని దాన్ని హా జీ హా అని చెప్పడం అది రెండో తప్పు. అవిటి మీదనే ఇక్కడ నిర్ణయాలు జరుగుతా. ఎందుకు ఆ యొక్క బ్యారేజ్ క్రాక్స్ వచ్చినాయి, దాని మీద ఎంక్వైరీ జరుగుతా ఉన్నది. ఇవన్నిటికీ బాధ్యత వహించాల్సింది ఆనాటి సర్కార్, ఆనాటి అధికారులు. ఇది ఈ రిపోర్ట్, కమిషన్ రిపోర్ట్ ఎంక్వైరీ మొత్తం అయిన తర్వాత వచ్చేది కాంగ్రెస్ సర్కార్ యొక్క బాధ్యత, అవినీతి అక్రమాల మీద ఎంక్వైరీ చేసే బాధ్యత సర్కార్. ఇప్పుడు కమిషన్ ముందు వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, కేసీఆర్ గారు వేల మంది రోడ్డు మీదకి వస్తారు, ఇక మొత్తం రాష్ట్ర రాజకీయాలు మారుతాయి, అవి అర్థం లేని మాటలు ఎవరైనా అనుకుంటా ఉంటే. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ రోజే వండర్ అనిపిస్తుంది ఈ మాటలు వింటా ఉంటే. సర్కారుకు లాభమా నష్టమా, పార్టీకి లాభమా నష్టమా, ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచించు. రియల్ గా చాలా బాధేస్తా ఉంది. ప్రజల యొక్క కష్టాలు, ప్రజా సమస్య పరిష్కారం కోసం ఆలోచించాల్సిన సర్కారులు తమ పార్టీ యొక్క లాభ నష్టాలు, తమ సర్కార్ యొక్క లాభ నష్టాల గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఇంకేం సమాధానం ఉన్నట్టు. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ కమిషన్ ముందర ఇవన్నీ కూడా పిలిచినప్పుడు అడిగిన జవాబు ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారు. No one is above the law. వారు మీటింగ్ పిలుపు వస్తే పోవాల్సిన బాధ్యత, అడిగిన ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిన బాధ్యత.
వెళ్తామని చెప్తున్నారు.
అంతకుముందు మీరు తీసినారు ఒక టాపిక్.
విచారణకు హాజరవుతానని చెప్తున్నారు.
ఆ యొక్క విద్యుత్
విచారణకు హాజరవుతానని చెప్తున్నారు కదా కేసీఆర్, జూన్ 5.
కావాలి బాధ్యతమా? ఈ రాష్ట్రంలో అనేక కేసుల్లో పోలీసులు పిలుస్తారు, కోర్టు పిలిస్తే అందరు పోతారు కదా పిలిచినప్పుడు, నోటీస్ సర్వ్ చేసినప్పుడు. సో ఇది ముఖ్యమంత్రి గారు ఆనాడు ఆ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ నేను ముఖ్యమంత్రి నన్ను పిలుస్తారా అనుకోని వీల్లేదు. దేశంలో అనేక మంది నాయకులు, మాజీ మంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఈ రకంగా అనేక మంది కోర్టుల చుట్టూ తిరిగితే కన్విక్షన్స్ కూడా అయినాయి. మరియు కైండ్ ఇన్ఫర్మేషన్ దేశ రాజకీయాల్లో వికేరియస్ లైబిలిటీ కింద నాకేం సంబంధం లేదు. ఇప్పుడు కేసీఆర్ గారు అంటారు అధికారులు లేరా, వారు తీసుకోవాల్సిన నిర్ణయం మాకేం సంబంధం, టెలిఫోన్ ట్యాపింగ్ గురించి నాకేం సంబంధం, టెక్నికల్ రిపోర్ట్స్ ఫీజిబిలిటీ ఇంజనీర్లు ఇవ్వాల కాళేశ్వరం మీద నాకేం సంబంధం అని సింపుల్ గా తీసిపారేసే మాటలు వారికి వారి యొక్క స్థాయికి తగవు. ఎందుకంటే అధికారులు చేసిన తప్పులకు కూడాను వారే వికేరియస్ లైబిలిటీ కింద బాధ్యత వహించాలి. ప్రోస్ అండ్ కాన్స్ గురించి, లాభ నష్టాలు, ప్రాజెక్ట్ యొక్క స్ట్రెంథనింగ్ గురించి సమిష్టిగా ఆలోచించి డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత సర్కార్ది.
ఎస్.
ఇప్పుడు తోసేయడం అర్థం కాదు. కాబట్టి ఇది ఒక తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తప్పులు చేసిన వారికి ఎంత పెద్దోడైనా నిన్నటి వరకు ఎవరు తప్పించుకోలేరు అన్న ఒక ఉదాహరణగా ఈ యొక్క ఎపిసోడ్ నిలబడాలి. తర్వాత వచ్చే సర్కారు తప్పులు చేయకుండా ఉండడానికి ఇటువంటి చట్టం తన పని తాను తీసుకుంటూ పోవాలి నిష్పక్షపాతంగా. కానీ ఆ పని కాంగ్రెస్ సర్కార్ చేసినట్లేదు.
ఎస్.
చేసినట్టే ఉంటే 1 year 5 months అయిపోయింది రోజా గారు ఈ సర్కార్ వచ్చిన తర్వాత. You show me single case, ఒక్క కేసులో కూడా పురోగతి చెంది నడిచిందా? ఒక్క కేసులో కూడా నాయకులు క్లచెస్ లో వచ్చిందా? మీరు చెప్తా ఉన్నారు కదా విద్యుత్ కొనుగోలులో, విద్యుత్ కుంభకోణంలో నోటీస్ ఇచ్చినా పోలేదు, అది అటే పోయిందని చెప్పేసి మీరు పోతారా కూడా కేసు.
మీరు శ్రీనివాస్ గారు, మీరేమో దీనికి సంబంధించి ఈ కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి అవినీతి ఆరోపణలకు సంబంధించి అటు బీఆర్ఎస్ ను ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఎండగడుతూ ఉన్నారు విచారణ.
ఎస్
ఎస్, అయితే మరి ఎందుకు రేవంత్ రెడ్డి ఇటు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, వీళ్ళిద్దరి మధ్య రహస్య ఒప్పందం ఉంది, అందుకోసమే కాళేశ్వరం విషయంలో బీజేపీ కాస్త అంటే మృదువైనటువంటి వైఖరితో వెళ్తోంది అని ఎందుకు ఆరోపిస్తూ ఉన్నారు?
ఉన్నది బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అటు కేసీఆర్ గారు ప్రూవ్ చేసుకోవాలి. సర్కార్ ఆ ఆరోపణలకు పదును పెట్టి రుజువు చేయాలి, తప్పు లేదని చెప్పి సర్కార్ యొక్క రిపోర్ట్, సర్కార్ యొక్క ఆర్గ్యుమెంట్స్ అట్లా ఉండాలి కమిషన్ ముందర.
మధ్యలో కేంద్ర ప్రభుత్వం ఎక్కడి వచ్చింది? మీరు ఎంక్వైరీ చేయాలి. మీతో చేత కాకుంటే కాంగ్రెస్ సర్కార్ సిబిఐ లెటర్ రాయండి, we will take care of. Unless state government consent, do you think CBI will withhold?
No.
కాదు, ఏ క్వశ్చన్ కాదు.
మరి మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకి బీజేపీ ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళలేదండి?
కాబట్టి రేవంత్ రెడ్డి గారు సిన్సియర్గా ఉంటే, అరే పోనిచ్చిరా ఎప్పుడన్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు? ఇప్పుడు అంతా పిక్చర్ అంతా ముందరకు వచ్చేసింది కదా, ఓపెన్ గా
మీరు వెళ్ళకపోవడంతోనే మీకు బీఆర్ఎస్ కు మధ్య ఉన్నటువంటి రహస్య ఒప్పందం బయటపడిందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
ఇదంతా పొలిటికల్ గేమ్. రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి ఒక పొలిటికల్ డ్రామా తప్ప ఇంకేం లేదు. వాళ్ళ మధ్య ఏమి అండర్స్టాండింగ్ ఉన్నదో ఆ అండర్స్టాండింగ్ తోనే 10 మంది ఎమ్మెల్యేలు లాక్కున్నారు. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. కోర్టులు చెప్పినా, సుప్రీంకోర్టు చెప్పినా వాళ్ళు సపోర్ట్ చేస్తూనే పోతా ఉన్నారు, ఏమైతుంది అని చెప్పి. సో అదే పంతాలో ఇంకా 10-15 మంది రావాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటే కనుక కాంగ్రెస్ సర్కార్ ఈ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి అంటూ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏ కోశాన కేసీఆర్ క్లచెస్ లో వచ్చినప్పుడు, కేటీఆర్ క్లచెస్ లో వచ్చినప్పుడు, కవిత క్లచెస్ లో వచ్చినప్పుడు సర్కార్ చట్టాల్లో no one will work for the party in the state.
Right.
ఆ యొక్క ఛాలెంజ్ తీసుకోవాలి కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారు. కానీ అట్లా చేస్తలేరు. అట్లా అదును చూసి అడ్వాంటేజ్ తీసుకోవాలి. మీరే చెప్పినారు ఎవరి లాభం జరుగుతున్నా యొక్క నిర్ణయాల మీద అని చెప్పి. అరే వండర్ జరిగిన యొక్క దాని మీద నిజానిజాలు బయటకు తీసి చేసిన తప్పులకు ఎవరి బాధ్యులో వాళ్ళని కన్విన్స్ పని చేయాల్సి పోయి లాభ నష్టాల గురించి మాట్లాడతారా? సర్కార్ లాభ నష్టాలు, ఓట్ల లాభ నష్టాలు, పార్టీకి లాభ నష్టాలు, ఈ మాట మాట్లాడతారా? వాళ్ళ ఆలోచన.
ఎస్.
పెండింగ్ పెడతారు అరెస్టులు, కేసులు ఎఫ్ఐఆర్ పెండింగ్ పెడతారు, ఎంక్వైరీ హోల్డ్ పెడతారు, విద్యుత్ దాని నోటీస్ ఇస్తే రాకుంటే మళ్ళీ దాన్ని మూలవాడేస్తారు, దాన్ని ప్రిసిడెంట్ చేయరు.
రైట్ శ్రీనివాస్ గారు.